మా నాయనమ్మ నేను ఇద్దరం పెరట్లో ఆకుకూరలు తెంపుతున్నాము.
గిట్లా ఆగాక తెంపుడు.
ఇదేమో తోటకూర, ఇలా
ఇరవైగా పలుగుతుంది మళ్ళా.
అదే గిట్లా తెంపన్నా
తెంపాలన్నట.
ఇట్లా ఇరిసేద్దాం, పలుగుతుంది ఇట్లా.
ఇచ్చిరా. సరే నువ్వు తిను, నేను ఇరుస్తా. నేను ఆకాక తెంపుడేమో అనుకుంటా.
మళ్ళీ తెంపుకుందాం, మళ్ళీ పలుగుతుంది.
ఆకుకూరలు, కూరగాయలు, పండ్ల చెట్లు ఇలా అన్ని పెరట్లో పెట్టుకొని స్వయంగా తనే అవి తెంపుకుని వండుకొని తింటుంది.
పలుగుతుంది.
అందుకే అంత హెల్తీగా ఉంది మా నాయనమ్మ. ఇక ఇక్కడ పక్కన టమాటాలు కూడా చక్కగా కాయలు అయ్యాయి చూడండి. అవి మగ్గడానికి కొంచెం టైం పడుతుంది. టమాటాలు, వంకాయలు, సొరకాయలు, బీరకాయలు ఇలా అన్ని కూరగాయలు పెట్టింది.
మస్తు బాగా
ఇక ఇది ఇంకో రకమైన ఆకు. ఈ ఆకు పేరేంటో మీరు కమెంట్ చేయండి.
ఇట్లా
ఇది తోటకూర రెండు కలిపేసి మా నానమ్మ కర్రీ చేస్తుందట.
పువ్వులు ఉన్నాయి.
దుబ్బరికాయ.
ఇక కట్ చేసి దాన్ని చక్కగా శుభ్రంగా కడిగి కర్రీ చేసింది చూడండి. ఇక నేనైతే చక్కగా తింటున్నాను. ఇదే కర్రీ తోటకూర ఆ ఇంకో ఆకు కలిపేసి ఫ్రై చేసింది. ఉల్లిపాయలు ఉల్లిపాయలు బాగా వేసి ఇదేమో వంకాయ ఫ్రై చేసింది. ఇంకా పెరుగు, రసము, జొన్న రొట్టెలు. ఇది ఈరోజు నా లంచ్. మీరేం లంచ్ చేస్తారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching my video.